సురేష్, అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ జవాన్, మన సత్యసాయి జిల్లాకి చెందినటువంటి భారత జవాన్ మురళీ నాయక్ గారు పాకిస్తాన్ ముష్కరుల చేతిలో బలిదానమై ఈరోజు సొంత గ్రామానికి, మన రాష్ట్రంకు చెందినటువంటి మురళీ నాయక్ గారిని సొంత గ్రామానికి తీసుకువచ్చి అంత్యక్రియలు జరుగుతూ ఉన్నాయి. చాలా దురదృష్టకరం. మన రాష్ట్రంలో బ- బ- చాలా వెనుకబడిన వర్గానికి చెందిన వ్యక్తి ఈ దేశ ఆర్మీలో పనిచేస్తూ వారు ప్రాణాలు ఇవ్వటం మనమందరం చాలా బాధించాల్సిన విషయం. అదే సమయంలో ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ ప్రశాంతంగా జీవనం సాగించడం కోసం భారతదేశ జవాన్గా పనిచేస్తూ, మన ఆర్మీలో పనిచేస్తూ ఈ దేశానికి కోసం బలిదానమైనటువంటి వారి మరణం ఈ దేశ ప్రజలందరూ గర్వించదగ్గ విషయం. అయితే వాళ్ళ తల్లిదండ్రులకి ఒకే కుమారుడు, వారు చనిపోవటం ఆ తల్లిదండ్రులకి, ఈ రాష్ట్రానికి కూడా బాధాకరం. అదే సమయంలో ఈ రాష్ట్రం గర్వపడే విధంగా మనందరి శ్రేయస్సు కోసం పాకులాడుతూ చనిపోయినటువంటి వీర జవాన్కి మనమందరం ఘననివాళి జనతా ఫౌండేషన్ తరఫున అర్పిస్తూ, మనం ఏ దేశంతో కానీ ఇంతకాలంలో యుద్ధాన్ని కోరుకోలేదు. మన యొక్క సంస్కృతి, మన దేశ సాం- సాంస్కృతిక విధానం, మన దేశ విధానం కూడా ఏ రోజు కూడా ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి ప్రజలంతా ప్రశాంతంగా జీవించాలని, ప్రపంచ దేశాలన్నీ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలనేటువంటి యొక్క సంస్కృతితో మన దేశ విధానము, మన దేశ సంస్కృతి నడుస్తూ ఉంటుంది. ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా బాగుండాలని కోరుకునేటువంటి దేశం మన దేశం. ఇదే సందర్భంలో మన పక్కనటువంటి పాకిస్తాన్ నిరంతరం కవ్విస్తూ, మన దేశం మీద దాడులు చేస్తూ, అమాయకులని బలి చేసుకునేటువంటి అనేక సందర్భాలు చూశాం. అయితే ప్రతి సందర్భంలో కూడా మన దేశ ఆర్మీ ధీటుగా సమాధానం చెప్తూ దానికి రొ- నాలుగింతలుగా వాళ్ళ మీద ప్రతిదాడులు జరి- చేయటం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇటీవల పహల్గాంలో ఈ ఈ దేశానికి సంబంధించిన వ్యక్తులు మన దేశంలో ఉన్నటువంటి అందాల కాశ్మీరంలో పోయి పర్యటన కోసం వెళ్ళి అందాలను వీక్షించడం కోసం, భారతదేశంలో అంతర్భాగమైనటువంటి కాశ్మీర్ని అందాల చూడటం కోసం పోయినటువంటి అమాయకమైనటువంటి, ఏమి తెలియ అభూసుఖం తెలియనటువంటి వ్యక్తులు, ఈ దేశం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తులు పర్యాటక కేంద్రం పోయి అతి దారుణంగా పాకిస్తాన్ యొక్క ముష్కరులు యొక్క చేతిలో మరణం పొందటం, అదేవిధంగా భారతదేశం ఆచితూచి ప్రతిచర్యకి దిగటం, ఆడ కూడా మన దేశం ఎప్పుడు కూడా పాకిస్తాన్ యొక్క ప్రజల మీద కానీ దాడులు చేయటం జరగలేదు. కేవలం మన దేశం మీద దాడి చేసేటువంటి ఎవరైతే ముష్కరులు ఉన్న ముష్కరులు ఉన్నారో, పాకిస్తాన్ ఉగ్రవాదులు ఉన్నారో, ఆ పాకిస్తాన్ ఉగ్రవాద కేంద్రాల మీద మాత్రమే దాడి చేసి ప్రతిచర్యగా వాళ్ళ యొక్క పెద్ద పెద్ద నాయకులు ఒక కుటుంబాలను కూడా టార్గెట్ చేసి ప్రపంచ దేశాలందరికీ ఒక మెసేజ్ ఇవ్వటం జరిగింది. మేము ఏ దేశంతో యుద్ధాన్ని కోరుకోము, కానీ మా దేశ ప్రజల జోలికి వస్తే మేము సింహ స్వప్నంలా పది రెట్లు దాడి చేస్తామని చెప్పి ఈ పాకిస్తాన్కి, ప్రపంచ దేశాలన్నిటికీ కూడా మన దేశ ఆర్మీ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ దేశం ప్రజలందరూ నడవటం జరుగుతూ ఉంది. ఇదే సమయంలో మనం చూసాం, యుద్ధం వద్దనుకున్న సందర్భంలో కూడా అమెరికా యొక్క మధ్యస్థంతో యుద్ధం మనం దాడి చేసిన తర్వాత కూడా అమాయక ప్రజలు ఎందుకు బలవుతారన్నటువంటి ఒక ఉద్దేశంతో ఆర్మీ ఒక అమెరికాతో మధ్యస్థం వచ్చిన సందర్భంలో మనం ఆగినా కూడా మళ్ళీ పాకిస్తాన్ దేశము ఆ దేశ ప్రజలకి తిండిలు పెట్టలేని పరిస్థితి, ఆ దేశం ముక్కలైపోయే పరిస్థితి, ఆర్థిక పరిస్థితి సరిగా లేదు. అయినప్పటికీ కూడా మనం ఒప్పందాన్ని అంగీకరించిన తర్వాత కూడా రాత్రి నుంచి మళ్ళీ ముష్కరులు మన యొక్క దేశం మీద దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవి మన భారత ఆర్మీ అదే స్థాయిలో ప్రతిఘటించడం జరుగుతూ ఉంది. అయితే భా ఈరోజు మనం చూస్తే భారత
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.